హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to our channel. ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా thank you so much అండి. నా వీడియోస్ చూస్తున్న వాళ్ళందరికీ కూడా thank you so much అండి. ఈరోజు వీడియోలోకి అయితే వెళ్దాం. ఇది పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత తీసిన వీడియో. నేను నైట్ తోమేసిన గిన్నెలన్నింటినీ పొద్దున నాకు సర్దుకోవడానికి టైం సరిపోలేదు, అందుకే పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత అన్నీ సర్దేసుకున్నాను. ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ ప్లస్ టీ తాగిన గిన్నెలన్నిటినీ తోమేసుకుంటున్నాను. నేను ఇంతకు ముందుకు ఓన్లీ కుకింగ్ ఛానల్లో కుకింగ్ వీడియోస్ మాత్రమే చేశాను. ఇప్పుడు వ్లాగ్స్ కూడా స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఒక రెండు మూడు వీడియోలు కూడా పెట్టాను. మీరు నా కుకింగ్ ఛానల్కి చాలా సపోర్ట్ చేశారు, అలాగే వ్లాగ్స్కు వ్లాగ్స్కి కూడా సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. నేను రెగ్యులర్గా వీడియోస్ అయితే పెట్టట్లేదండి, ఎందుకంటే నాకు కొంచెం స్పైన్ ప్రాబ్లం ఉంది, అప్పుడప్పుడు పెయిన్ హెవీగా వస్తుంది. దాని కారణంగానే నేను వీడియోస్ షూట్ చేయలేకపోతున్నాను, వీడియోస్ పెట్టలేకపోతున్నాను. సారీ అండి. ఇక మీదట రెగ్యులర్గా వీడియోస్ పెట్టడానికి మ్యాక్సిమం ట్రై చేస్తాను. ఇప్పటివరకు నాకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ చాలా thank you so much అండి. ఇక మీదట కూడా మీ సపోర్ట్ ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఇలా పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసిన గిన్నెలు, టీ తాగినవి, పాలు తాగినవి అన్నీ ఇలా తోమేసుకుంటాను. ఎందుకంటే ఒకేసారి ఎక్కువగా తోముకుంటే బర్డెన్ పడుతుందనేసి ఇలా ఎప్పటి అప్పుడే తోముకుంటాను. ఇప్పుడు గిన్నెలు కడగడం కంప్లీట్ అయిపోయింది. లంచ్లోకి రైస్కి బియ్యం కడుక్కొని పక్కన పెట్టుకుంటున్నాను. బియ్యం తీసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కొని వాటర్ వేసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. రైస్ని స్టవ్ పైన పెట్టేశాను. పిల్లలకి లంచ్లోకి ఆలూ ఫ్రై కావాలన్నారు, అందుకోసం అనేసి ఆలూ ఫ్రై చేయడానికోసం అనేసి పొటాటోలని తీసుకున్నాను. ఆలూకి ఉన్న పీల్ మొత్తం తీసుకుంటున్నాను. ఆలూ ఫ్రైలో కొంతమంది పీల్ తీయకుండా అలాగే ఫ్రై చేస్తారు, కానీ మా పిల్లలు అలా చేస్తే తినరు. అందుకోసం నేనైతే కంపల్సరీగా పీల్ ఆఫ్ చేసిన తర్వాతే ఫ్రై చేస్తూ ఉంటాను. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. ఇలా ఆలూలకి ఉన్న పీల్ మొత్తం తీసుకొని రెడీగా పెట్టుకోవాలి. నేను వాటిని ఒకసారి వాష్ చేశాను. ఎలాగో ఉప్పు నీళ్ళలో వేస్తాము, కాకపోతే నాకు ఎందుకో నచ్చదు. పీల్ తీసిన తర్వాత కంపల్సరీగా వాష్ చేస్తాను, కానీ కడిగింది మీకు చూపించలేదు. ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఆలూలని చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే ఆలూ ఫ్రై బాగుంటుంది. మా పిల్లలకు ఇలా చిన్న ముక్కలుగా కట్ చేస్తేనే ఇష్టం కాబట్టి నేను ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను.
ఇలా మనం తీసుకున్న ఆలూలన్నిటినీ చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ కూడా చేయండి. ఇలా ఆలూలను మొత్తం కట్ చేసుకొని పెట్టుకున్న తర్వాత ఒక గిన్నెలో నీళ్ళని తీసుకొని ఉప్పుని వేసుకోవాలి. ఇలా ఉప్పు నీళ్ళలో కడు కడుక్కోవడం వల్ల ఆలూలకి ఉన్న జిగురు మొత్తం పోతుంది. ఇలా నేనైతే ఉప్పు నీళ్ళలో కంపల్సరీగా కడుక్కుంటాను. ఇలా ఉప్పు నీళ్ళలో కడుక్కున్న తర్వాత ఒక జల్లి గిన్నెలో వేసుకొని మళ్ళీ కడుక్కుంటాను. ఇలా జిగురు పోయేంత వరకు ఎప్పుడు ఆలూ ఫ్రై చేసినా ఇలాగే కడుక్కుంటాను. ఇక్కడ రైస్ కూడా కుక్ అయిపోతుంది. రైస్లో వాటర్ మొత్తం ఎగిరిపోయిన తర్వాత మూత పెట్టుకొని మగ్గించుకుందాం. ఇప్పుడు ఆలూ ఫ్రై కోసం స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని కడాయిలో మనం కట్ చేసి పెట్టుకున్న ఆలూలను వేసుకోవాలి. ఇలా ఆలూ ఫ్రై చేసుకుంటే ఆయిల్ తక్కువగా పడుతుంది. ఆలూలలో ఉన్న చెమ్మ మొత్తం పోయిన తర్వాత ఒకటిన్నర టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. నేను ఎక్కువగా ఇలాగే ఆలూ ఫ్రై చేస్తూ ఉంటాను. తక్కువ ఆయిల్తో చాలా టేస్టీగా వస్తుంది, చాలా క్రిస్పీగా కూడా వస్తుంది. ఆలూలు ఇలా ఫ్రై అయిన తర్వాత పసుపు, టేస్ట్కి సరిపడా కారం, ఉప్పు, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక నిమిషం, ఒకటి నుంచి రెండు నిమిషాల వరకు మగ్గించుకోవాలి. ఇక్కడ రైస్ కూడా కుక్ అయిపోయింది. రైస్ స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. ఇలా ఒకటి నుంచి రెండు నిమిషాలు మగ్గించుకుంటే మన క్రిస్పీ ఆలూ ఫ్రై రెడీ అయిపోతుంది. ఆలూ ఫ్రై మీరు ఎలా చేశారో నాకు కామెంట్ చేయండి. నేను దోసకాయ టమాటా కర్రీ కూడా చేశాను, కాకపోతే అది వీడియో షూట్ చేయలేదండి. ఇంతటితో వీడియో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you so much for watching.